హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు అయితే మన పొట్టకి ఎంతో హాయినిచ్చే ఒక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. అదేనండి birakaaya pappu. అది కూడా మన గార్డెన్లో ఉన్న బీరకాయలతో సింపుల్గా ఇంకా ఈజీగా మంచి టేస్ట్ వచ్చేలాగా birakaaya pappu ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. దీనికోసం అయితే నేను రెండు రకాల పప్పులు తీసుకున్నాను. పావు కప్పు కందిపప్పు, ఇంకా పావు కప్పు అయితే పెసరపప్పు. ఈ రెండు పప్పులు కలిసి ఒక పావు కేజీ ఉంటుందండి. నెక్స్ట్ బీరకాయలు కూడా పావు కిలో ఉంటాయి. ఈ పప్పునైతే మనం చక్కగా కడిగేసి ఆ తర్వాత అయితే ఒక గ్లాస్ వాటర్ వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే గార్డెన్లో వెళ్ళి మనము బీరకాయలను తెంపేద్దాం. చూడండి, రెండే రెండు కాసాయండి బీరకాయలు అయితే చాలా వస్తున్నాయి, కానీ అన్నీ ఎండిపోతున్నాయండి, వాడిపోతున్నాయి, ఎల్లో కలర్ అయిపోతున్నాయి. ఫైనల్గా ఈ రెండే ఉన్నాయి. చూడండి ఎన్ని పిందెలు వస్తున్నాయి అంటే చిన్న చిన్నవి చాలా వస్తున్నాయి, కానీ అన్నీ అండి ఒక యాభై అరవై అయినా రావచ్చు, కానీ అస్సలు పెరగట్లేదు. ఆ రెండు మాత్రమే వచ్చాయి. ఏదైనా చిట్కా ఉంటే చెప్పండి. అన్నీ యూజ్ చేస్తున్నాను కానీ అస్సలు రిజల్ట్ లేదండి. మీకు ఏదైనా తెలిస్తే తప్పకుండా చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఈ బీరకాయలను అయితే తెంపేశానండి. పావు కేజీ ఈజీగా ఉంటాయండి. వీటిని అయితే చక్కగా కడిగేసి ఇప్పుడైతే కట్ చేస్తాను. ఇక్కడ చూడండి, కట్ చేద్దామని పెట్టేసరికి ఇక్కడ డక్స్ వచ్చేసి చూస్తుంది, ఏం చేస్తుందా నాకు ఇవ్వట్లేదు అన్నట్టుగా. భలే క్యూట్ ఉన్నాయండి ఇవి కూడా, మంచి అలవాటు అయిపోయినాయి. పీల్ తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలా చేసేసుకోవాలి. ఈ క్లిప్ అయితే స్వాతి సిస్టర్ కోసమే. చాలాసార్లు అడుగుతున్నారు సిస్టర్ కోడిపిల్లలు ఎలా ఉన్నాయని. ఇండియా తెలుగు రుచులు అని ఉంటుంది సిస్టర్ ఛానల్ నేము. చాలా బాగున్నాయి సిస్టర్, తొందరలోనే షార్ట్ వీడియోలో చూపిస్తాను. మనం ఈ బీరకాయలు కట్ చేసుకునేసరికి అయితే పప్పు నానిపోతుంది కదా. నెక్స్ట్ ఇక్కడ పులుపు కోసం అయితే నేను మామిడికాయ ఇంకా రెండు మీడియం సైజు టమాటాలు తీసుకుంటున్నానండి. కొన్ని స్పైసెస్ వేసేటప్పుడు అన్నీ కూడా చూపిస్తాను, మీకు చెప్తాను. ఫస్ట్ అయితే మనం కట్ చేసుకున్న బీరకాయ ముక్కలను ఈ పప్పులో వేసేసుకోవాలి. బీరకాయ ముక్కలు మరి చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. నెక్స్ట్ రెండు మీడియం సైజ్ టమాటా ముక్కలను అలాగే ఒక మీడియం సైజు మామిడికాయ ముక్కలు వేస్తున్నానండి. మనం పులుపుని బట్టి వేసుకోవాలి. ఇక్కడ మామిడికాయలు ఉన్నాయి కాబట్టి మామిడికాయని యూజ్ చేస్తున్నాను. లేదనుకుంటే మీరు ఇలా చింతపండును పులుపుని బట్టి యూజ్ చేయండి. ఇలా డైరెక్ట్గా కాకుండా కొంచెం రసం వేసుకుంటే బాగుంటుందండి. ఆ తర్వాత ఇక్కడే తగినంత ఉప్పు, కారం, ఇంకా రెండు మూడు వెల్లుల్లి, నెక్స్ట్ కరివేపాకు, పసుపు అవన్నీ కూడా వేసేస్తున్నానండి. ఇంకా ఇక్కడ టమాటాలు మొత్తం కూడా కట్ చేసుకున్న తర్వాత వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ని కూడా నేను వేసేసాను. ఇవన్నీ వేసేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పెట్టుకోవాలండి. చింతపండు బదులు మనకు పులుపు కోసం నిమ్మకాయ రసం వాడుకున్న చాలా బాగుంటుందండి, టేస్టీగా ఉంటుంది. ఇంకా ఉప్పు కారం అటు ఇటైనా బ్యాలెన్సింగ్గా ఉంటుంది. ఇదైతే ఎస్టర్డే చేశానండి. పిల్లలు లంచ్ టైంకి వచ్చేస్తారు స్కూల్ నుండి, వాళ్ళకి కావాల్సిన అరేంజ్మెంట్ చేస్తున్నాను. జస్ట్ అలా వీడియో తీసేసాను. నెక్స్ట్ అయితే వీళ్ళ కోసము ప్యాన్ కేక్ చేస్తున్నానండి. ఈ రెసిపీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను, అస్సలు వీలవ్వట్లేదండి. చాలా సింపుల్గా చేస్తానండి, ఎందుకంటే ఇది పిల్లలకి చాలా ఇష్టం కదా, చాలామంది ఏమేమో యూజ్ చేసేస్తుంటారు. ప్యాన్ కేక్ అనేటివి నేను గోధుమ పిండితోనే చేస్తానండి. ఇంకా స్వీట్నెస్ కోసం అయితే బనానాస్ కలుపుతాను. పాలు కూడా కలపలేదండి, ఎస్టర్డే పాలు కూడా లేకుండే. చాలా సింపుల్గా చాలా బాగుంటాయి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ ఇక్కడైతే త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత చూసినట్టయితే చూడండి చక్కగా పప్పు ఇంకా ఇవన్నీ కూడా ఉడికిపోయాయి. ఇక్కడ జస్ట్ మనం స్పూన్తోనే మెదపాలండి. మెదిపిన తర్వాత అయితే నేను వేరే బౌల్లోకి తీసేస్తున్నాను.
గుత్తుతో మెదిపినట్లయితే బీరకాయ ముక్కలన్నీ కూడా చెరిగిపోతాయండి. అందుకే స్పూన్తోనే కలిపేసుకోవాలి. క్వాంటిటీ ఇలా ఉండాలి. పెసరపప్పు వేసాం కాబట్టి అది కూల్ అయిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది కదా పప్పు. ఇప్పుడు దీంట్లోకి అయితే పోపు పెట్టేసుకోవాలి. దీనికోసం పొయ్యి మీద ఒక చిన్న కడాయి పెట్టేసుకొని ఒక one and half tablespoon oil వేసేసి నూనె కొంచెం వేడైన తర్వాత ఒక్కొక్కటిగా మనము పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, నెక్స్ట్ దంచిన రెండు మూడు వెల్లుల్లి, ఆ తర్వాత కరిమాకు, కొంచెం పసుపు వేసి రెడీగా అయిన తర్వాత అయితే మనము ఈ పప్పులో కలిపేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్గా మంచి healthy recipe అని చెప్పుకోవచ్చు. బీరకాయలు ఎంత మంచిదో మన అందరికీ తెలుసు. దీంతో పాటు నేనైతే పచ్చి టమాటాల పచ్చడి కూడా చేశానండి. ఇప్పుడైతే ఇన్ను జడ్జిమెంట్ ఇవ్వాలి కదా, మనం అడిగేద్దాం రెడీ. బీరకాయ పప్పుతో అన్నం తిన్నావు కదా, ఎలా ఉండే ఏంటి అనేది చెప్పు.
చాలా అంటే చాలా బాగుంది దోస్తులు. నేనైతే సర్ప్రైజ్ అయిపోయినా. మమ్మీ అయితే మ్యాంగో వేసింది. నాకు మ్యాంగో గుట్లి చాలా అంటే చాలా ఇష్టం. ఇంకా రెసిపీ కూడా ఆహా చాలా బాగుంది దోస్తులు. తప్పకుండా ట్రై చేయండి.
మనందరికీ తెలుసండి బీరకాయలు హెల్త్కి ఎంత మంచివో. దీంట్లో ఎక్కువగా సి విటమిన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. నెక్స్ట్ ఇది హార్ట్కి, లివర్ కూడా చాలా మంచిది. ఇది బీపీ, షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఇదండి ఈరోజు రెసిపీ. మళ్ళీ ఇంకో మంచి రెసిపీతో ఇంకో వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు.
టేక్ కేర్, బాయ్ బాయ్ దోస్తులు.